Hi, hello, welcome to Vijay s vlogs. KCR farm house పక్కన వాగు ఇది.
మెట్లున్నట్టున్నాయి కిందికి.
వాగుల నుండి వాటర్ వెళ్తున్నాయి చూడండి.
ఏం లోతుండదు కదా? లోతుంటదా?
కేసీఆర్ కట్టించిన ప్రాజెక్ట్ వాటర్ ఎంత బాగుంది వ్యూ.
కొండపోచమ్మ నుండి వస్తున్న నీళ్ళు ఇవి. ప్రాజెక్టు నుండి వస్తాయి. పక్కన పొలాలు మరియు పక్కన మామిడి తోట, అందంగా ఉన్న చెట్లు మరియు చూడాలని. సాయంత్రం 5 అవుతుంది. చూడడానికి వచ్చాము. చాలా అందంగా ఉంది.
చెరువు చెరువు.
మీకు కూడా చూపిస్తాను చూడండి. చూసి లైక్ చేయండి. ఎంత బాగుంది అంటే సాయంత్రం సంధ్యా సమయం ఇది.
ఈ స్మాల్ రివర్ ఇది. రివర్ అంటే చెరువు. చెరువుల నుండి వాటర్ వెళ్తున్నాయి.
దగ్గర మస్తు ఉంటుంది.
చూడడానికి వెళ్తున్నారు మార్టినా, నోయల్ రివర్ని. శబ్దం శబ్దం చూడండి. వాటర్, నీళ్ళ వాటర్ శబ్దం.
ఎంత బాగున్నాయి చూడక వాటర్.
అవును కదా.
నోయల్ వాటర్ని టచ్ చేసి చూద్దామని వెళ్తున్నాడు.
ఏ పో,
చాలా బాగున్నాయి అంట.
అక్కడ తీయక బాగున్నాయి అగో.
మార్టినా.
జల ప్రవాహం బాగుందని వీడియో తీస్తున్నారు మా వారు. బాగుందంట. మా పిల్లలకు చాలా నచ్చింది. చాలా బాగుందని ఎంజాయ్ చేస్తున్నారు.
No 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 no.
ఎప్పుడు అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అంటారు.
అక్కడ నుంచో పోయి నువ్వన్న ఇక్కడ నుంచి ఇక్కడ నుంచో తిరుగు.
తిరుగు.
తిరుగు, అట్లా తిరుగు.
చిన్ని, బాగుందా వ్యూ?
చిన్న అటు
బాగుందా? రివర్ రివర్, చెరువు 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 బాగుంది కదా చెరువు.
బాగుంది.
ఏ నో నో మార్టినా.
మార్టినా ఎంత సంతోషపడుతుందంటే చాలా సంతోషంగా పడుతుంది.
ఆ బుట్ట ఎత్తుతుంది.
సంతోషము సాగనే ఆగదు. ఓ డ్యాన్స్ చేస్తుంది, జంపింగ్, రన్నింగ్.
అక్క ముగ్గురు నడ పెట్టి అక్క, ముగ్గురు నడ పెట్టి దించు.
మీకు నీళ్ళ శబ్దం వినిపిస్తాను. ఆ శబ్దానికి మాట్లాడినవి కూడా వినిపించవు, అంత శబ్దం వస్తుంటుంది. చూడండి, వినండి. మీకు పైన సంధ్యా సమయం, సంధ్య ఎంత అందంగా సాయంత్రం వస్తుంటుంది, అది ఎంత బాగా అనిపిస్తుంది అది.
అక్క ఒక ఫోటో దిగేద్దాం అక్క. ప్రీతిని ఒక ఫోటో.
ఈ నీళ్లు జారుడు బండ పై నుండి వెళ్ళినట్టే ఉన్నది. పట్టుకున్నా చేయికి రావట్లేదు. ట్రై చేస్తున్నా, పట్టుకోవడానికి ట్రై చేసి పట్టుకుంటున్నా, అయినా కూడా చేయికి రావట్లేదు. కొన్ని కొన్ని ఏవో కొన్ని తీసుకొని పైనుండి వేస్తున్నా నేను.
అక్కడ రాక మా ఇంటికాడ కూర్చోకుండా కూర్చోడు, ఇక పోతూనే ఉంటాడు. ఒక ఫోటో సెల్ఫీ దిగేద్దాం అక్క.
పైన ఆకాశము, కింద వాటరు, మధ్యలో సంధ్య వస్తుంది కదా సాయంత్రం వేళ ఇది. Noel hi.
Welcome. Fast growth
ఏమైంది అన్నడా? హాయ్ గాయ్స్, ఇది
మార్టినా గుట్టపైకి ఎక్కింది, పైనుండి ఆడుకుంటూ ఆడుకుంటూ కిందికి వస్తున్నారు. Noel, Martina hi.
Welcome. Hi hi.
ఎట్లున్నాయి water?
Water, this is your water. అలా పోతున్న వాటర్.
చాలు.
వాటర్ వాటర్ వాటర్.
మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.